Hello అందరికీ, welcome back to Srivani's kitchen. ఈరోజు మన కిచెన్లో చేసుకోబోయే యమ్మీ యమ్మీ రెసిపీ వచ్చేసి గోంగూర అండ్ టమాటో చట్నీ అండి. చాలా డిఫరెంట్గా, టేస్టీగా, ఈజీగా అండ్ తొందరగా ఎలా చేయాలో చూపిస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు పర్ఫెక్ట్ రెసిపీ ఎలా చేయాలో అర్థమైపోతుంది. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకోండి. అందులోకి కొద్దిగా మెంతులు అండ్ ఆవాలు, జీలకర్ర వేసుకోండి. అండ్ మంచిగా కడిగేసి పెట్టుకున్న గోంగూరని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఏంటో ఈ గోంగూర ఎంత తెచ్చినా కూడా ఇంతే వస్తుందండి. అండ్ ఇంకా అది కుక్ అయ్యాక అయితే చూడండి ఇంతే తక్కువ అవుతుంది. సో మనకి తక్కువ గోంగూర అయినా మనకి గోంగూర టేస్ట్ రావాలి అండ్ ఎక్కువగా అవ్వాలి అంటే మీరు తప్పకుండా ఈ వీడియో చూడాల్సిందే. సో గోంగూర వేసుకున్నాక మనం ఒక పది నుండి పదిహేను పచ్చిమిరపకాయలు వేసుకోండి. అండ్ ఒక మూడు మీడియం సైజ్ ఆఫ్ టమాటోస్ ఇలా పెద్దగా కట్ చేసేసుకొని వేసుకోండి. అండ్ తగినంత ఉప్పు కూడా వేసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా కుక్ చేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి. నిజంగా ఈ చట్నీ అయితే నోట్లో వేసుకుంటే వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని ఒక్కొక్క ముద్ద తింటుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు మిస్ చేయకుండా ఈ వీడియోని చూసేయండి. ఇలా అడ్జస్ట్ చేసుకోండి. ఫైవ్ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లోనే మంచిగా కుక్ చేసేసుకోండి. ఒకసారి మధ్యలో మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోండి. చూసారా, ఆల్మోస్ట్ మనకి అసలు గోంగూర అయితే కనిపించట్లేదు. నేనైతే ఫోర్ మీడియం సైజ్ ఆఫ్ కట్టలు తీసుకున్నానండి, గోంగూర కట్టలు. కానీ చూడండి అసలు కనిపించని కూడా కనిపించట్లేదు. బట్ మనకి టేస్ట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. సో వీడియోని ఫాలో అయిపోండి. అండ్ ఇప్పుడు కొద్దిగా చింతపండు వేసేసుకోండి డైరెక్ట్గా కడిగేసుకొని. అండ్ ఒక స్పూన్ ఆఫ్ నువ్వులు అండ్ ఒక స్పూన్ ఆఫ్ పల్లీలు వేసేసుకోండి. లైట్గా వేయించేసుకొని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. అండ్ ఒక రెండు స్పూన్ల కొబ్బరి పొడి ఖచ్చితంగా వేసుకోండి. దీని టేస్ట్ అయితే మామూలుగా ఉండదండి. అంటే మార్నింగ్ చేసేసుకొని ఈవినింగ్ తింటే ఇంకా చాలా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు తినే కన్నా ఈవినింగ్ లేదా మార్నింగ్ తింటే ఈ పచ్చడి రుచి అయితే అమోఘమండి, అంత బాగుంటుంది. ఇలా ఒక రెండు నిమిషాలు ఇందులో కుక్ చేసుకోండి అంతే. జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి చట్నీ రెడీ అయిపోతుంది. ఇన్స్టెంట్గా కూడా చేసుకోవచ్చు. ఇన్స్టెంట్గా చేసుకుంటే మీరు కొత్తిమీర యాడ్ చేసుకోండి, ఇంకా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇలా మనం టమాటాలు మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలి. టైం అని కాదు, టమాటాలు మగ్గేంత వరకు మంచిగా కుక్ చేసేసుకోండి.
చూసారా, మనకి టమాటోలు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోకి ఒక ఆరు నుండి ఎనిమిది వెల్లుల్లిపాయలు వేసేసుకొని, ఒకవేళ మీకు ఉప్పు సరిపోకుంటే తగినంత ఉప్పు కూడా వేసేసుకొని మంచిగా మిక్సీ పెట్టేసుకోండి. మీకు నచ్చితే వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ చట్నీ వారం నుండి పది రోజుల వరకు నిలువ ఉంటుందండి. సో ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ వేసుకోండి. ఇందులోకి కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి, అది ఉంటేనే టేస్ట్ బాగుంటుంది అండ్ కొన్ని రోజులు నిల్వ ఉంటుంది. సో తప్పకుండా వేసుకోవాల్సిన ఈ ఎండుమిరపకాయలు ఖచ్చితంగా వేసుకోండి. కొద్దిగా మినప్పప్పు కూడా యాడ్ చేసేసుకోండి, టేస్ట్ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అండ్ ఇప్పుడు ఆవాలు జీలకర్ర వేసేసుకోండి. ఎండుమిర్చి పక్కాగా వేసుకోవాలి, దీని టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. అండ్ కరివేపాకు కూడా హ్యాండ్ఫుల్ ఆఫ్ కరివేపాకు వేసేసుకోండి. అండ్ ఇప్పుడే కొద్దిగా పసుపు, మీకు నచ్చితే మనం టమాటాలు కుక్ చేసాం కదా అందులో కూడా పసుపు వేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ గోంగూర పచ్చడిని ఇందులోకి యాడ్ చేసుకుందాం. అంతే, ఒక్క వన్ మినిట్ పాటు ఇలా ఆయిల్లో కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మనకి tasty tasty tomato and gongura pachadi అయితే రెడీ అయిపోయింది. ఇంతే అండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన శ్రీవాణీస్ కిచెన్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.